చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు మొత్తం వైరల్ అవుతున్నాయి. ఈ న్యూస్ ఏంటి అంటే, మొగల్తూర్ మొనగాళ్ళు అంటే మెగాస్టార్ అండ్ రెబల్ స్టార్ కలిసి తెర మీద కనపడితే థియేటర్లు బద్దలైపోతాయి, బాక్స్ ఆఫీసులు ఇంకా చెప్పక్కర్లేదు, పగిలి ఇరిగిపోతాయి. ఈ న్యూస్ వినడానికి ఎంతో చాలా బాగుంది, అభిమానులు కాదు, సినీ ప్రియులందరికీ బాగుంది. అది సందీప్ వంగ అంటే ఆ సందీప్ వంగ ప్రభాస్తో, మన రెబల్ స్టార్ ప్రభాస్తో ఒక సినిమా స్పిరిట్ అనే సినిమా స్టార్ట్ చేసినట్టుగా మనకు తెలుసు ఈ విషయంలో. అయితే ఒక ఆసక్తికర పరిణామం, ఇది గాసిప్పే కావచ్చు, ఇంకా ప్రొడక్షన్ యూనిట్ మన క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో ఒక మెయిన్ కీ రోల్కి మెగాస్టార్ చిరంజీవిని అప్రోచ్ అవ్వబోతున్నట్టుగా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అది నిజమైతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఇంకా ఆ కాంబినేషన్, ఎందుకంటే మన కృష్ణరాజు గారు అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మొగల్తూరు అంటే ఆ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం, నరసాపురం నియోజకవర్గం నుంచి అక్కడి నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి వాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య కూడా మంచి స్నేహం ఉంది, మెగాస్టార్ చిరంజీవి అలాగే రెబల్ స్టార్ కృష్ణరాజు గారు. అది పక్కన పెడితే కృష్ణరాజు గారు స్వర్గస్థులేరు మనకు తెలిసింది. ఇప్పుడు ఒక ఫామ్లో ఉండి మొత్తం అందరికీ ఒక మాస్ హీరో ఎవరైనా ఉన్నారంటే మనకు ప్రభాస్ అనే విషయం తెలుసు. అలాగే చిరంజీవి గారు కూడా ఒక నాలుగు సినిమాలు అంటే రెండు సినిమాలు అయిపోవచ్చాయి, రెండు సినిమాలు కమిట్ అవుతున్నారు. అలాగే ప్రభాస్ కూడా చేతిలో ఒక రెండు సినిమాలు అయిపోస్తే రెండు సినిమాలు, ఎప్పుడు నాలుగు సినిమాలు ఉన్నాడు. వీళ్ళిద్దరిని కాంబినేషన్గా తీసుకుంది, ఎందుకంటే సందీప్ వంగ కాంబినేషన్ చాలా పెర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటాడు. ఆ విషయంలో మనందరికీ సందీప్ వంగ ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఒక హిస్టరీ క్రియేట్ చేసిన యానిమల్ సినిమా డైరెక్టర్. అతని ఆలోచన విధానం అది ఇది కూడా ఒక సెపరేట్గా ఉంటుంది. అతను ఇంతకుముందు కూడా చూస్తే యానిమల్ సినిమాలో అనిల్ కపూర్ తీసుకున్నారు ఫాదర్ క్యారెక్టర్లో ఒక కీ రోల్, అది కూడా కీ రోల్ అనిల్ కపూర్, అలాగే సన్గా రణబీర్ కపూర్, వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఆ సినిమా అది ఒక కీలకం. వాళ్ళిద్దరి మధ్య ఉండే ఒక అనుబంధం కానీ అది ఒక కీలకమైన ఘట్టం. ఆ ఒక్క పాయింట్ తీసుకుని తండ్రి కొడుకులుగా అనిల్ కపూర్ని తీసుకుని అలాగే రణబీర్ కపూర్ తీసుకుని యానిమల్ని మొత్తం ఒక రేంజ్ హిట్, ఇండస్ట్రీ హిట్ లాగా బాలీవుడ్లో కూడా ఒక పెద్ద హిట్గా తీసుకొచ్చిన సినిమా అది. అలాగే ఈ సినిమాలో కూడా మనకి ఒక యాంగ్రీ ఫాదర్గా చిరంజీవి గారిని చూపించాలని ఆయన తాపత్రయపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సందీప్ వంగ గతంలో కూడా చెప్పింది ఏంటంటే, నేను చిరంజీవి అభిమాని కూడా చెప్పాడు, ఎంతోమంది ఇప్పుడు వస్తున్న దర్శకుల్లో వాళ్ళంతా కూడా ఇంతకుముందు మీ సినిమాలు చూసి పెరిగాం, మీ మీరిచ్చే స్ఫూర్తితోనే ఇంతవాళ్ళు అవుతున్నాం అని చెప్తున్నారు. అటువంటి పరిస్థితిలో ఆయన అప్రోచ్ అవుతున్నారు. అలాగే ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఏదో మన ప్రభాస్ చేసినట్టుగా సినిమా పేరు కూడా స్పిరిట్ అని చెప్పి ముందే అనౌన్స్ చేశారు. అది దీనికోసం ఆ చిరంజీవి గారికి క్యారెక్టర్ కోసం సంజయ్ దత్ని అలాగే ఇద్దరు ముగ్గురిని అప్రోచ్ అవుతే కూడా ఎందుకో మరి మనసులో అది లేదు, అంటే సెట్ అవ్వట్లేదు. స్పిరిట్ సినిమాలో ప్రభాస్కి ఒక మెయిన్ కీ రోల్ అనొచ్చు. అలాగే యాంగ్రీ ఫాదర్, చాలా కోపంగా డి డిసిప్లిన్ కూడా ఒక ఫాదర్ క్యారెక్టర్ కోసం ఎదుగుతున్నప్పుడు ఆయన మనసులో మెగాస్టార్ అయితే బాగుండు, ఇప్పుడు కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఆయనకు అనిపించింది. ఎందుకంటే మెగాస్టార్కి ఇప్పుడు డెబ్బయో బర్త్డే జరుపుకున్నారు. అలాగే చూస్తే కనుక రామ్ చరణ్ వయసు కూడా ఒక నలభై ఏళ్ళు దాటింది. ఇప్పుడు ప్రభాస్ ఇద్దరిది రామ్ చరణ్ ఒకటే సుమారుగా ఉండొచ్చు వయసు. ఇది ఈ కాంబినేషన్ కూడా నిజంగా ఇంతకుముందు కూడా చూస్తే బాలీవుడ్లో చూస్తే కూడా అమితాబ్ బచ్చన్ అలాగే ఆయన ఏజ్ తరపున father characters key roles, but ఎక్కడ హీరో క్యారెక్టర్ తగ్గకుండా క్రియేట్ చేసి ఆ క్యారెక్టర్ స్పెసిఫిక్గా డిజైన్ చేస్తే అయితే ఇప్పుడు ఒక ఇబ్బంది అయితే ఉంది. ఇది వినడానికి చాలా బాగుంది, ఎందుకంటే అక్కడ మెగాస్టార్ చిరంజీవి, ఇటు మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కలిసి చేస్తే దుమ్ము రేగిపోతుంది, తెరలు చిరిగిపోతాయి అని ఇప్పటికే మొదలెట్టారు. థియేటర్లు బద్దలైపోతాయి, బాక్స్ ఆఫీసులు ఇంక చెప్పక్కర్లేదు. ఇది అలా ఈ కాంబినేషన్ వింటుంటేనే ఒక మాస్ మాసు అలాగే చాలా మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి, అంటే ఇప్పుడు చిరంజీవి గారు కూడా ప్రభాస్కి ధీటుగా పోటీగా ఒక మంచి ఎలా తయారంటే అలా తయారయ్యారు. అసలు వాళ్ళిద్దరి మధ్య అసలు ఊహిస్తేనే అసలు ఎలా ఉంటుంది, అసలు మామూలుగా ఒక పోస్టర్లో పక్క పక్క నిలబడితేనే ఒక రేంజ్లో ఉంటుంది. అలాంటిది వాళ్ళిద్దరూ కలిసి నటిస్తే, తెరపై నటిస్తే పోటా పోటీగా, అందులో సందీప్ వంగ అతని పాయింట్ ఆఫ్ అతను అతని మైండ్ సెట్ ఏంటి, అతను ఎలా చెప్పబోతున్నాడు ఆయన అనుకున్న స్టోరీ అని ఎవరు ఊహించడం కూడా కష్టం. మిగిలిన వాళ్ళంతా ఒక పంధాలు వెళ్తే ఆయన ఒక పంధాలు వెళ్ళినట్టుగా మనకి యానిమల్ సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది. యానిమల్ సినిమాలో మరి అనుకున్న మిగిలిన ఏ డైరెక్టర్ చేసిన నెక్స్ట్ సీన్ ఏంటో ఆడియన్స్ గెస్ చేయడానికి కొంత అవకాశం ఉంటుంది. సినిమాలో నెక్స్ట్ సీన్ ఇది అయ్యి ఉంటుంది, నెక్స్ట్ సీన్ ఇలా వెళ్తుంది అనేది కొంత అర్థమైంది. ఆ యానిమల్ సినిమా చూస్తే ఎంత క్రిటిక్ కూడా నెక్స్ట్ ఏమిటనేది అసలు ఏం అర్థం కాలే. లాస్ట్కి మటుకు అది బిగ్గెస్ట్ హిట్గా ఆయన తీసుకొచ్చాడు ఆ సినిమాని. దాంతో సందీప్ వంగ ఫాలోయింగ్ కూడా విపరీతంగా పెరిగింది. ఏంటి ఇప్పుడు యూత్కి, ఇప్పుడు ట్రెండ్కి ఒక మోడర్న్ అప్రోచ్తో చేసే డైరెక్టర్లో సందీప్ వంగ మనం ఫస్ట్ వరుసలో ఉంటాడు. అలాగా ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మెగాస్టార్ ఇమేజ్ దృష్టిలో పెట్టుకోవాలి, అలాగే ఆ ప్రభాస్ ఇమేజ్ దృష్టిలో పెట్టుకుని కథ తయారు చేసుకోవాలి. ఆ స్పిరిట్ అనే కథని ఒకవేళ వీళ్ళిద్దరూ ఓకే అయితే, అంటే చిరంజీవి గారు ప్రభాస్ ఎలాగా ఆయన ఇప్పుడు స్పిరిట్తో స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఆ కథకి అప్రోచ్ అయ్యని ఆయన పచ్చ జెండా ఊపితే మటుకు ఒక అద్భుతమైన కథే, మనకి అద్భుతమైన సినిమా వస్తుండడంలో ఎటువంటి లేదు. అయితే ఇప్పుడు చిరంజీవి గారిది కూడా ఆ రా రానున్న రెండు మూడేళ్ల దాకా కూడా ఆయన కాల్ షీట్లు ఉన్నాయో లేదో తెలియట్లేదు. వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అగ్రి. అయితే ప్రభాస్ విషయంలో గొడవ లేదు, ఎందుకంటే స్పిరిట్ ఆల్రెడీ ఆయన లైనప్లో ఉంది కాబట్టి స్పిరిట్ ఆయన ఓకే చేసుకున్నాడు కాబట్టి ప్రభాస్తో కూడా లేదు. ప్రభాస్తో పాటుగా ఉండేటువంటి కీ రోల్ అంటే ఇప్పటిదాకా గెస్ట్ చేస్తున్నట్టు బట్టి చూస్తే అభిమానులు కానివ్వండి ఫాదర్ రోలే అవుతుంది. ఎందుకంటే అక్కడ మనకి రణబీర్ కపూర్, అనిల్ కపూర్ ఎలాగైతే ఉందో ఇక్కడ ప్రభాస్కి ఫాదర్గానే చిరంజీవి గారు ఉండవచ్చు, అసలు చిరంజీవి గారు ఉండవచ్చు. ఇదంతా గాసిప్ కాబట్టి ఒక అభిమానులకి, సినిమా ప్రియ అందరికీ చాలా ఆనందాయకంగా అనిపించింది అది. అది ఇప్పుడు మొత్తం అన్ని చోట్ల కూడా అభిమానుల మాటల్లో ఇది అవుతుందా, ఇది అవుతుందా, ఇది అవుతుందా అన్నట్టుగా జరుగుతోంది. ఒక్కవేళ కనుక ఈ ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు ఒప్పుకున్న సినిమాల కమిట్మెంట్ అయ్యి ఆ డేట్స్లో మధ్యలో ఈ కథ, ఈ క్యారెక్టరు ఈయన కోసమే చేశారని ఆయన ఒప్పుకుంటే మాత్రం, ఒకవేళ ఆయన కరెక్ట్గా అప్రోచ్ బంచ్ ఆఫ్ డేట్స్ ఈ స్పీడ్కి ఇస్తే మటుకు ఒక మామూలుగా ఉండదు, ఇండస్ట్రీ రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని చెప్పేసి అభిమానులు కూడా, అంటే కొన్ని కాంబినేషన్ ఉన్న పవర్ అలాంటిది.
కొన్ని కాంబినేషన్ ఉన్నటువంటి పవర్ ఒకటి. ఎందుకంటే మనం చూస్తే కనుక ఒకసారి నాకు ఈ వార్త విన్నట్టుంటే బాపు గారి డేస్లో మన ఊరి పాండవులని ఒక క్యారెక్టర్ వచ్చింది, ఒక సినిమా వచ్చింది. అందులో ఆల్మోస్ట్ సోషల్ డ్రామా అది, పాండవులు కృష్ణుడు అన్నట్టుగా ఆ కథ ఉంటుంది. అందులో అప్పుడే కొత్తగా వస్తున్నటువంటి చిరంజీవి గారు అర్జునుడు తరహా క్యారెక్టర్ అయితే కృష్ణరాజు గారు ఫస్ట్ టైం అనుకుంటే వాళ్ళిద్దరు కాంబినేషన్ కూడా కృష్ణరాజు గారు అప్పుడు రెబల్ స్టార్ ఆయన కృష్ణుడుగా అనుకుంటే అదొక బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళ మధ్య ఇదంతా మొత్తం కూడా బాగుంటుంది. తర్వాత ఎక్కడున్నా కూడా నిజంగా ఇది ఓకే అయితే ఆ కృష్ణరాజు గారు ఏ లోకాల్లో ఉన్నా కూడా డెఫినెట్గా ఆనందిస్తాడు. కృష్ణరాజు గారు కూడా ఆ చిరంజీవి గారు అంటే చాలా అభిమానం. ఎందుకంటే కింద స్థాయి నుంచి చాలా దిగువ స్థాయి నుంచి ఎటువంటి గాడ్ ఫాదర్గా లేకుండా ఎటువంటి ఇది లేకుండా సపోర్ట్ లేకుండా ఎదిగాడని చెప్పి నమ్మకం. అలాగే కృష్ణరాజు గారి యొక్క ఔదార్యం కానీ ఆయన యొక్క విధి విధానాలు కానీ చిరంజీవి గారు కూడా కృష్ణరాజు గారు అంటే చాలా గౌరవం, ఆయన విలువలు పాటించే వ్యక్తిగా. ఇంకా ప్రభాస్ కూడా కొన్ని పోలికలు ఉంటాయి. చిరంజీవి గారు ప్రభాస్ కూడా ఎవరిని నొప్పించకుండా చాలా అభిమానులు అందరినీ కూడా చూసుకుంటూ అందరినీ అలరిస్తూ ఒక స్థాయికి, అంటే ప్రభాస్ని చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది. అలాగే చిరంజీవి గారు కూడా చూస్తే ప్రభాస్ తన కొడుకు రామ్ చరణ్ ఎలాగో ప్రభాస్ కూడా అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఆ హీరోలందరినీ కూడా ఆయన అలాగే దగ్గరికి తీసుకుంటారు. ఆ తీసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ అది ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆ గతంలో కూడా చూస్తే మహేష్ బాబుకి అలాగే ఎన్టీఆర్ని వీళ్ళందరూ కూడా తన సొంత పిల్లలు రామ్ చరణ్తో సమానంగానే ఆయన భావించి వాళ్ళ అభివృద్ధిని కాంక్షిస్తారు. కాబట్టి నిజంగా చిరంజీవి గారితో ప్రభాస్ చేస్తే కూడా ఈ ప్రభాస్కి ప్లస్ ఆ మైనస్ అక్కర్లేదు, ఒక మంచి కాంబినేషన్లో ఇది ప్రాజెక్ట్కి ప్లస్ అవుతుంది చిరంజీవి గారు ప్రభాస్ చేస్తే. అలాగే అభిమానులకు ప్లస్ అవుతుంది, అభిమానుల ఆనందానికి ప్లస్ అవుతుంది. ఈ ఈ నేషన్గా వాళ్ళ ఆనందం పెరుగుతుంది. కాబట్టి ఈ megastar and young rebel star Prabhas ఇద్దరు కలిసి సినిమా చెయ్యాలి, స్పిరిట్లో ఇద్దరు కలిసి మనకి కనువిందు చేయాలి, మనం తప్పకుండా ఆసుకుంది. ఈ గాసిప్ మామూలుగా గాసిప్పులు నిజం అవుతాయా అవ్వలేదా అని అప్పటిదాకా తెలియదు. కానీ ఇప్పుడు అభిమానులందరూ కూడా ఈ గాసిప్ నిజం అవ్వాలి, గాసిప్ కాకూడదు, ఇది వాస్తవం కావాలి, వాస్తవ రూపం దాల్చాలి, మెగాస్టార్ చిరంజీవి కూడా ఒప్పుకోవాలి, వాళ్ళిద్దరూ కలిసి తండ్రి కొడుకులా మరొకట మరొకట కాదు కానీ ఇద్దరు కూడా తెర మీద వాళ్ళు చేస్తూ ఉంటే అది అది కిక్కే వేరు అన్నట్టుగా జనమంతా కూడా నిరీక్షిస్తున్నారు. ఇది నిజం కావాలని కోరుకుందాం. All the best to megastar and at the same time Prabhas. At the same time ఈ కాంబినేషన్ కలపగలిగితే సందీపంగా మళ్ళీ మనం గ్రేట్ అని చెప్పుకు తీరుతాం. All the best in advance in advance Spirit కూడా వీళ్ళతో మంచి పెద్ద సినిమా అవ్వాలి, యానిమల్ మించి తయారు చేయాలని మనం కోరుకుందాం. Thank you.